First bus జీబీఎస్కి Vemulawada bus 240 rupees, deluxe bus. Journey అంతా బాగానే ఉంది. 3 అవర్స్ జర్నీ కొంచెం బోరింగ్గా ఉంటుంది. ఇదేనండి Vemulawada bus stop. Second bus ఎక్కాలి ఇప్పుడు. ఇది సెకండ్ బస్ అండి, పల్లె వెలుగు, వేములవాడ టు జగిత్యాల. ఈ మధ్యలోనే కొండగట్టు వస్తుంది. మన హైదరాబాద్ నుంచి కొండగట్టు డైరెక్ట్ బస్సులు లేవు. ఫస్ట్ డీలక్స్ ఎక్కాలి, తర్వాత పల్లె వెలుగు బస్సు ఎక్కాలి. మనం అనుకున్న కొండగట్టు ఏరియాకి వచ్చేసినామండి. అక్కడ బస్ దిగిన వెంటనే ఆటోలు ఉంటాయి. ఆటో ఎక్కేస్తే కొండపైకి ఆటోలు ఉంటాయి. 30 రూపాయలు తీసుకుంటాడు. జర్నీ బాగుంటుంది. కొండ అందాలని, పక్షులని, కోతులని, ఎక్కువ మట్టుకు కోతులే కనిపిస్తాయి. బాగుంటాయి వాటితోటి, ఎవరిని ఏమని. గుడి లోపలికి వెళ్ళేటప్పటికి ఏదో ఒక వైబ్రేషన్ వస్తూనే ఉంటుంది మనకి. లోపలికి వెళ్ళే కొద్ది ప్రశాంతంగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. గుడి లోపలికి వెళ్దాం. జై శ్రీరామ్. నేను వెళ్ళిన రోజు కొంచెం తక్కువ జనాలు ఉన్నారు. గుడి అయితే సూపర్గా ఉంటుంది, ఒకసారి వచ్చి చూడండి. ఓకే, జై శ్రీరామ్, జై కొండగట్టు, జై అంజన్న స్వామి, జై.